శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 335వ నామము ఓం వేదవేద్యాయై నమః. ఓం వేదవేద్యాయై నమః. ఓం వేదవేద్యాయై నమః. వేదాల ద్వారా తెలుసుకొనదగినది. ఉపనిషత్తుల సారాంశం గ్రహించి వాటి ద్వారా అమ్మవారి రూపాన్ని ఊహించాలి. అమ్మవారి రూపం తెలియాలంటే వేదసారమే ముఖ్యమైనది. అమ్మవారు నివసించే చింతామణి గృహానికి 4 ద్వారాలుంటాయి. అవి 4 4 వేదాలు. ఆ ద్వారాల నుండి మాత్రమే అమ్మ దగ్గరకు వెళ్ళి అమ్మను చూడగలము. దేవీ భాగవతంలో తూర్పు ఋగ్వేద ద్వారమని, దక్షిణం యజుర్వేద ద్వారమని, అధర్వణం పశ్చిమ ద్వారమని, సామవేదం ఉత్తర ద్వారమని ఉన్నది. తం త్వౌపనిషదం పురుషం పృచ్ఛామి అని వేదం చెబుతున్నది. ఉపనిషత్ సంబంధ పురుషుని భగవంతుని కొరకు అడుగుతున్నాను అని దీని అర్థం. ఉపనిషత్ పురుషుడు అనగా సదాశివుడు. సదాశివుని ద్వారా అమ్మను గురించి తెలుసుకోవాలి అని కూడా ఈ మంత్రార్థం. భక్తిని మించిన విజ్ఞానం లేదు అని పురాణాలు చెబుతున్నాయి. భక్తి ద్వారా గ్రహించదగినది అమ్మవారు అని మరొక అర్థం. మంత్రప్రయోగ విధానం ఫలితం. మంచి జ్ఞానం లభించడానికి, పనులలో విజయం పొందడానికి అనగా కార్యసిద్ధికి, దేనినైనా త్వరగా అర్థం చేసుకోవడం కోసం, పనులను చేసేటప్పుడు సరి అయిన ఆలోచన చేసి శీఘ్రంగా పనులు పూర్తి చేసుకుని పనులలో విజయాన్ని పొందడం కోసం ఈ మంత్రాన్ని అనుష్ఠించాలి. పాలతో అమ్మవారి రూపం లేక శ్రీచక్రాన్ని అభిషేకించాక ఈ మంత్రాన్ని రోజునకు 327 మార్లు జపించాలి. జపమయ్యాక తెల్లని పూలతో పూజించాలి. అభిషేకించిన పాలను తీర్థంగా త్రాగాలి. ఇలా 3 నెలలు చేసిన వానికి బృహస్పతికున్నంత జ్ఞానం, కార్యసిద్ధి లభిస్తాయి. ఓం శ్రీమాత్రే నమః.